నమస్తే, welcome to True9 News.
మండల ప్రగతిపై సమీక్ష నిర్వహిస్తుంటే మండల అధికారుల గైరహాజర్పై ఆయన అసహనం వ్యక్తం చేశారు. కనీసం 3 నెలలకు ఒకసారి జరిగే సమావేశానికి హాజరై ఆయా శాఖల పరిధిలో జరిగే అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం తీసుకుంటున్న చర్యలు ప్రజాప్రతినిధులకు చెప్పాల్సిన బాధ్యత అధికారులదే అన్నారు. గురువారం మండల పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వ సభ్య సమావేశం జరిగింది. అన్ని శాఖల అధికారులతో సమీక్ష వాడి వేడిగా సాగింది. విద్యాశాఖ అధికారులు పాఠశాలలను సందర్శించి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలలో చేరేందుకు సహకరించాలని, సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురావాలని ప్రజాప్రతినిధులను కోరగా, ముందు టీచర్ల పిలకాయలు ప్రభుత్వ పాఠశాలలో చేరితే బాగుంటుందని ఓ అధికారి ఉపాధ్యాయుల తీరుపై ప్రశ్నలు సంధించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బ్రహ్మయ్య, వైస్ ఎంపీపీ, అన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తూ మండలం నుండి మొత్తం 960 సాయిల్ శాంపిల్స్ తీసి, అదే మట్టి పరీక్షలు కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరిగింది.
స్కూల్ ప్రిన్సెస్ పెద్దదా చిన్నదా? పడే స్థాయికి వచ్చింది. వచ్చినాయా? ఒప్పుకుంటారా లేదా? ఇంతకు లేదు, ఇంతకు ముందు లేదు. ఇప్పుడు హై స్కూల్స్, మన హై స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి పోటీ పడే స్థాయికి వచ్చినాయి. అట్లాగే రేపు ప్రైమరీ సెక్షన్ కూడా మారుతుంది. అందుకే మనం ఈ డిజైన్ అంతా మనం మార్చున్నాం.
తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మండల స్థాయి అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఏమిటంటే మనం ఈ సమావేశము 90 రోజులకు ఒకసారి జరుపుకుంటాము. అంటే 3 నెలలకు ఒకసారి. 3 నెలలకు ఒకసారి జరుపుకునేటప్పుడు ఒక్కరోజు మీటింగ్ వచ్చేదానికి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మండల స్థాయి అధికారులు. కాబట్టి ఈ 3 నెలలకి నెలకి 4 ఆదివారాలు వస్తాయి. అదేవిధంగా 3 నెలలకు 3 4 12 రోజులు ఆదివారాలు, 3 సెకండ్ సాటర్డేలు వస్తాయి. మొత్తం 15 రోజులు. 90 రోజుల్లో 15 రోజులు పోతే 75 రోజులు ప్రతి ఒక్క అధికారి కూడా డ్యూటీ చేయాలి. 75 రోజులు డ్యూటీ చేసి పోయిన సమావేశం అయిన తర్వాత ఏమి జరిగిందో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీ డిపార్ట్మెంట్ ద్వారా ఏమి వర్క్ చేశారో ఆ వర్క్ని మనం జనరల్ బాడీ విషయంలో ప్రజలకు తెలియపరచాలి. కానీ ఆ విధంగా కరెక్ట్గా చేస్తేనే వాళ్ళు డ్యూటీ చేసినట్టు. జనరల్ బాడీ మీటింగ్కి ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరు కూడా గైడ్ అవుతున్నారు కొంతమంది అధికారులు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే అధికారులు గైడ్ అవుతారో వాళ్ళు మొత్తం కూడా నోట్ చేసుకోండి సార్. కంపల్సరీ వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాల్సిందేను.